పాఠశాల పట్ల పిల్లలకు, తల్లిదండ్రులకు నమ్మకం పెంచడానికి డిసెంబర్ 7వ తేదీ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నామని మండల విద్యాశాఖ అధికారి 2 రత్నం అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం ఎంపీడీఓ కార్యాలయంలో మండల విద్యాశాఖ అధికారి 2 రత్నం ఆధ్వర్యంలో శుక్రవారం ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ శ్రీహరి పాల్గొని ప్రధానోపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి 2 రత్నం మాట్లాడుతూ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ప్రణాళికాయుతంగా నిర్వహించాలని, తల్లిదండ్రులకు పోటీలు నిర్వహించి బహుమతులు అందజేయాలన్నారు. తల్లిదండ్రులకు తప్పనిసరిగా ఆహ్వాన పత్రికను ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. పిల్లల ప్రగతిపై చర్చ జరగాలని, పాఠశాల అభివృద్ధికి ఆ మీటింగ్ ఒక వేదికగా నిలవాలన్నారు. అనంతరం ప్రధానోపాధ్యాయులు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో మెప్మా ఏవో ఐవి సుధాకర్ రావు, జిల్లా రిసోర్స్ గ్రూప్ సభ్యులు గండికోట సుధీర్ కుమార్, ప్రధానోపాధ్యాయులు, సిఆర్ఎంటీలు పాల్గొన్నారు.
ఈరోజు మండల స్థాయిలో ఉన్నటువంటి high school, UP school, elementary school ప్రధానోపాధ్యాయులందరికీ కలిపి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ గురించి వివరించడం జరిగింది. ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది వచ్చే నెల 7వ తేదీ జరుపుకుంటాము. దీనికి సంబంధించి స్టేట్ వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు, జిల్లా విద్యాశాఖ గారు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ మేరకు వీటన్నిటిని కూడా చక్కగా నిర్వహించేదానికోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అనుబంధంగా ఈ మెగా పేరెంట్ టీచర్స్ ఏర్పాటు చేయడం వలన ఏమవుతుందంటే పాఠశాల ఎన్రోల్మెంట్ పెంచుకోవటము మరియు డ్రాప్అవుట్స్ రేట్ తగ్గించుకోవటము, అదేవిధంగా డోనర్స్ని, ఫిలాంథ్రపర్స్ని, ఓల్డ్ స్టూడెంట్స్ అల్యూమిన్స్ని పిలిపించుకొని పాఠశాల అభివృద్ధికి కూడా దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. దాన్ని మనం ఎడ్యుకేట్, ఎంకరేజ్ మరియు ఎన్ఫోర్స్మెంట్, ఎంపవర్మెంట్ ఈ మూడు రకాలుగా మనం పాఠశాల అభివృద్ధికి ఎంతో దోహదపడుతుంది. రాష్ట్రం స్థాయిలో అంతా కూడా ఒకే రోజు ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ జరపడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ప్రధాన ఉపాధ్యాయులందరూ ఆ పేరెంట్స్తో చక్కటి అవగాహన పెంపొందించుకొని పిల్లల సర్వముఖ అభివృద్ధికి తోడ్పడేదానికి ఈ పేరెంట్స్ మీటింగ్ ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.